మంగళసూత్రాలు. ఈ మంగళసూత్రాల్లో మరి రెండు సూత్రాలు ఉంటాయి కదండి, అవి రెండు ఎందుకు, అసలు సూత్రం అంటే ఏమిటి అంటే, ఈ మంగళసూత్రాలు అనేటటువంటిది మొట్టమొదటగా మనం ఏం చేస్తాము, గౌరీ పూజ చేసి ఆ తర్వాత ఏదైతే ఆ మండపం ఉంటుందో ఆ మండపంలోకి ఈ వధువును తీసుకొని రావటం అనేటటువంటిది, మేనమామలు గంపలో తీసుకొని రావటం అనేటటువంటిది సంప్రదాయం ఆచారంగా మనకి వస్తూ ఉంది. అయితే ఇవన్నీ ఎందుకు పెట్టారు అని అంటే, ఈ మేనమామ తీసుకురావటంలో ఉన్న ఆంతర్యం ఏమిటంటే, మామూలుగా ఒకప్పుడు ఎప్పుడో ఒక కాలంలో అయితే మేనమామకి ఇచ్చి చేసేవారు. అందుకని చెప్పి మేనమామలు అట్లా తీసుకురావటం అని ఒకటి చెప్తారు పెద్దలు. ఇంకొకటి ఏమిటంటే మేనమామ తండ్రితో సమానం అని కూడా చెప్తారు ఇంకొక రకంగా. సరే, ఇదంతా మేనమామ తీసుకొచ్చి అక్కడ గంపలో తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతారు. ఆ తర్వాత ఏం చేస్తారు, ఏదైతే ప్రధానంగా ఉందో అది సుముహూర్తం. ఎవరికన్నా పెళ్ళి అనగానే ఎంత కట్నం అని కానీ, ఏమి ఆస్తి ఇస్తున్నారని కానీ, ఏమి వెండి బంగారాలు పెడుతున్నారని కానీ, ఏమి నగలు పెడుతున్నారని కానీ, ఏమి చీరలు పెడుతున్నారని కానీ ఇవన్నీ అడగరు. కార్లు బంగళాలు ఇస్తున్నారా అని ఇవన్నీ ఏమి అడగరు. ఏమడుగుతారు, ఆహా అవునా, సంతోషం, శుభం, మరి ముహూర్తం సుముహూర్తం ఎన్నింటి గంటలకి అని అడుగుతారు. అవునా? అంటే ముహూర్తం అనేటటువంటిది, సుముహూర్తం అనేటటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. ఆ సమయానికి పెట్టేటటువంటిదే జీలకర్ర బెల్లం. ఈ జీలకర్ర బెల్లం పెట్టిద్ది అండి, ఎందుకంటే రెండు విభిన్నమైనటువంటి జాతుల నుంచి వచ్చినటువంటిది. అంటే ఈ బెల్లం అనేటటువంటిది వేరు, జీలకర్ర అనేటటువంటిది, ఈ రెండు కలిపిన తర్వాత ఒకసారి మళ్ళీ దాన్ని విడతీయటం కష్టము. అందుకుగాను దీన్ని ఏర్పాటు చేశారు మన పెద్దలు. అదేవిధంగా ఆ సుముహూర్త సమయానికి ఒకరి తల మీద ఒకళ్ళు పెట్టుకుంటారు. అప్పుడు ఏమవుతుందంటే విద్యుత్ శక్తి వస్తుంది. అందుకని ఏమంటారు, ఇటు ఫోటోగ్రాఫర్ల వంక, ఈ వీడియోల వంక, ఇటు వంక చూడొద్దు, మీరిద్దరు ఆ సుముహూర్తానికి ఒకరి తల మీద ఒకరు పెట్టుకుంటున్నప్పుడు మీరు ఒకళ్ళ కళ్ళల్లోకి ఒకళ్ళు మాత్రమే చూడండి అని చెప్పి చెప్తూ ఉంటారు అక్కడ ఉన్నటువంటి పెద్దలు, ముఖ్యంగా తల్లిదండ్రులు, అక్కడ ఉన్నటువంటి పండితులు చెప్తూ ఉంటారు. దానికి కారణం అదే. పూర్వం అందరూ కూడాను ఆ విధంగానే చూసేవారు. అందుకనే ఇప్పుడైనటువంటి వివాహమైనటువంటి వారందరూ చక్కగా కాపురాలు చేసుకుంటూ అందరూ బాగున్నారు. కానీ నేటి కాలంలో కనుక కొంత మనం చూసినట్లయితే, అందరూ అని నేను చెప్పను, కొందరి దగ్గర మనం గమనించినట్లయితే ఈ సుముహూర్త సమయానికి ఈ జీలకర్ర బెల్లం పెట్టమనేటటువంటి సమయానికే ఆ పక్కనున్నటువంటి ఫోటోలు వీడియోలు వాళ్ళు ఉండి అండి ఇటు చూడు ఇటు చూడు ఇటు చూడండి అంటారు. ఇప్పుడు ఇది ముహూర్తం పెట్టుకోవడానికి ముహూర్తం కదా, ఈ ఫోటోలు వీడియోలు తీసుకోవడానికి దానికి ముహూర్తం కాదుగా.
ఈ వీళ్ళు ఏదైతే ఆ సుముహూర్తానికి పెట్టుకున్నారో ఆ సమయం అయిపోయిన తర్వాత ఆ తర్వాత వాళ్ళ వంక చూడొచ్చు కదా ఫోటోగ్రాఫర్లకి వాళ్ళకి. ఎందుకంటే మాకు జీవిత పర్యంతం గుర్తుండేవి అని అంటున్నారు. ఆ గుర్తుండేట్టుగా ఉండాలంటే ముందర మనం ఇక్కడ ఈ పని చేయాలి కదా. ఒకళ్ళ తల మీద ఒకళ్ళు ఎప్పుడైతే జీలకర్ర బెల్లం పెట్టుకుంటూ ఉన్నారో, ఇది మాడు అంటారు, దీన్ని బ్రహ్మరంధ్రం అంటారు. అక్కడ పెట్టడం వల్ల వచ్చేటటువంటి ఆ విద్యుత్ శక్తి ఏదైతే ఉందో ఒకరిలో నుంచి ఒకరికి ప్రసరించి వారిద్దరూ కూడాను అన్యోన్యంగా ఉంటారు అని. ఇప్పుడు మనం నేటి తరం వారందరికీ కూడా ముఖ్యంగా పెద్దవాళ్లే చెప్పాలి. వీళ్ళు పెట్టుకుంటూ ఉంటే కూడా కొంతమంది దగ్గర చూస్తూ ఉంటాం, ఏ అటు చూడు అటు చూడు అంటూ ఉంటారు. అటు కాదురా నాయనా నువ్వు చూడాల్సింది ఇటు అని పెద్దవాళ్లే చెప్పాలి. అయితే ఇలాంటివన్నీ జరుగుతుంటానికి కారణాలు ఇత్యాదులు. ఆ తర్వాత ఏం చేస్తారు, అమ్మాయి చక్కగా మధుపర్కం కట్టించుకొని తీసుకొని చక్కగా జ్యోతులు తీసుకొని వస్తారు. ఆ జ్యోతులు తీసుకొని వచ్చిన తర్వాత అమ్మాయికి అబ్బాయి ఏం చేస్తాడు, మంగళసూత్రాన్ని కడతారు. అప్పటికి అమ్మాయి వచ్చిన తర్వాత ఎప్పుడు ఆ జ్యోతులు అవన్నీ తీసుకొని వస్తుంది కదా, జ్యోతులు తలంబ్రాల బియ్యం అట్లా పెద్దవాళ్ళు ముత్తైదులు అందరూ తీసుకొని అమ్మాయితో పాటు వస్తారు. ఎవరు, ఇటు తల్లి వస్తుంది, అటు అత్తగారు అందరూ కూడా, ఇటు మగ పెళ్లివారు ఆడ పెళ్లివారు అందరూ కలిపి వెళ్ళి చక్కగా మేళతాళాలతో తీసుకొని వస్తారు. వచ్చి ఆ జ్యోతులను అక్కడ పెట్టి మాంగళ్యానికి పూజ జరుగుతుంది. ఆ మంగళదేవత ఎవరైతే ఉందో అమ్మవారు, ఆ అమ్మవారికి పూజ చేస్తారు. పూజ అయిన తర్వాత ఆ అబ్బాయి అమ్మాయి మెళ్ళో ఆ తాళి అనేటటువంటిది కడతాడు. దీనికి మధ్యలో రెండు సూత్రాలు ఉంటాయి. ఒకటి పుట్టింటి వారిది, ఒకటి అత్తగారింటి వారిది. ఈ పుట్టింటి వారి దానికంటే కూడా అత్తగారింటి వారిది కొన్ని అంటే కొంచెం అయినా సరే బంగారం ఎక్కువ ఉండాలి అని చెప్తారు పెద్దలు. అంటే అది అందరికీ ఆచారం ఉందో లేదో నాకైతే తెలీదు. కొన్ని ప్రాంతాల్లో మాకైతే ఉంది, కొన్ని ప్రాంతాల్లో ఆచారం అలా ఉంటుంది. అంటే అత్తగారింటి బంగారం ఏదైతే ఉందో అది కొద్దిగా ఎక్కువ, కొంత ఒక్క చిన్న ఎత్తైనా ఉండాలి ఎక్కువ అని ఆ పుట్టింటి వారి దానికంటే అని చెప్తారు. సరే, అది పుట్టింటి వారి దగ్గర నుంచి అంటే మేనమామ ఇస్తాడు అది. ఇది మధ్యలో ఇది ఒకటి పుట్టింటిది, ఒకటి అత్తగారింటిది. దీనికి కలిపేటటువంటిది ఏమిటిది, ఇది సూత్రము అని అంటారు. అంటే సూత్రం అంటే ఏమిటి, కలపటము అని. దీన్ని కలపటం. ఈ మధ్యలో ఈ సూత్రాలకు మధ్యలో ఏం పెడతారు, ఒకటి ఇట్లా తీగలాగా ఇట్లా రౌండ్గా ఉంటుంది, దాన్ని ఏమంటారంటే నానుకోడు అంటారు. అంటే నువ్వు నీ బాధ్యత ఈ పుట్టింటికి ఈ అత్తగారింటికి కూడాను ఈ మధ్యలో ఉన్నటువంటి దానివి నువ్వు, ఇది వారధి దాని లాంటి దానివి. ఇటు పుట్టింటి గౌరవాన్ని ఇటు అత్తింటి గౌరవాన్ని కూడా కాపాడవలసినటువంటి దానివి నువ్వే అని చెప్పటానికి సంకేతంగా ఈ నానుకోడుని పెడతారనమాట. ఈ రెండు కూడా, ఈ సూత్రాలు రెండు కూడా కలవకూడదు అంటానికి కారణం అది.
ఎందుకని అంటే కొంతమంది అంటూ ఉంటారు, ఏమిటి కలిస్తే ఏమిటో గొడవలు అయితేటగా అంటూ ఉంటారు. గొడవలు అవటం ఈ పిచ్చి నమ్మకాలు మూఢనమ్మకాలు కాదండి, దాని యొక్క ఆంతర్యం ఇది. నానుకోడు పెట్టడంలో ఉన్న ఆంతర్యం ఇది. వీరిద్దరికీ కూడాను నువ్వే వారధివి తల్లి, పుట్టింటి గౌరవానికి మెట్టినింటి గౌరవానికి కూడా వారధిని నువ్వే అని చెప్పి చెప్పటానికి ఉన్న ఆంతర్యం ఇది. ఆ తర్వాత చేసేటటువంటి తంతు ఏమయ్యా అంటే తలంబ్రాలు. ప్రాలు అంటే ఏమిటంటే బియ్యము అని అర్థం. ఇట్లా ఒకళ్ళ తలంబ్రాలు అంటే తల మీద పోసుకునేటటువంటి ప్రాలు బియ్యం. ఒకరి మీద ఒకరు ఈ తలంబ్రాలని పోసుకుంటారు. అంటే ఎప్పుడూ కూడాను మాకు ఆహారానికి లోటు అనేటటువంటిది లేకుండా సమృద్ధిగా ఉండుగాక అని చెప్పి అనుకుంటూ వారు దాని యొక్క అర్థం, ఆ మంత్రాలు చెప్పేటటువంటి అర్థం కూడా అదే అని అనుకుంటూ వారి ఒకరి మీద ఒకరు తలంబ్రాలు పోసుకుంటారు. అందరూ వచ్చి చక్కగా ఆశీర్వచనం చేస్తారు. ఇది వివాహం యొక్క తంతు మంగళసూత్రాలు. ఆ మంగళసూత్రాల్లో పెట్టేటటువంటిది బంగారము ఇవే కాదండి. అదే కాకుండా మన ఒక్క రామయ్య పెళ్లిలో మాత్రమే, సీతమ్మ దగ్గర మాత్రమే ఇటు పుట్టింటి వారు అటు ఆ అత్తింటి వారు అంటే జనక మహారాజు దశరథ మహారాజు కాకుండా ఇంకా రామదాసు చేయించినటువంటిది ఉంది మూడవది. అందుకని అమ్మవారికి ఒక్కదానికే మూడు ఉంటాయి, మిగతా ఎవరి దగ్గర చూసినా కూడా లోకంలో రెండే ఉంటాయి, అటు దేవీ దేవతలకు కానీ ఇటు మానవులకు కానీ. ఇది ఈ విధంగా పెట్టినటువంటి తాళి కూర్చేటటువంటి దాంట్లో మధ్యలో ముత్యాలు పగడాలు కూడా పెడుతూ ఉంటారు. ఎందుకంటే పూర్వం అయితే గనక ఏడు వారాల నగలు అనేటటువంటిది ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవతకి సంకేతంగా వేసుకుంటూ ఉండేవారు. కాలమాన పరిస్థితులను బట్టి ఏం చేశారంటే దాంట్లో నల్లపూసలు పెట్టి ఆ తర్వాత ఈ ముత్యం ఒకటి పగడం ఒకటి, అంటే ఒకటి ఒకటో రెండు రెండో ఏదైనా సరే సంఖ్య ప్రకారంగా, అంటే కొంతమంది ఇళ్ళలో మొత్తం కలిపి తొమ్మిది అంటూ ఉంటారు, కొంతమంది మాకు ఐదే ఉందండి అంటూ ఉంటారు. వారి సంప్రదాయాన్ని ఇంటి ఆచారాన్ని బట్టి వారు ఇటు ముత్యము పగడముని కూడా పెడుతుంటారు. ముత్యం ఎందుకయ్యా అంటే ముత్యము చంద్రుడికి కారకంగా, చంద్రుడు ఎవరనంటే చంద్రుడికి సంకేతంగా పెట్టేటటువంటిది ముత్యము. చంద్రుడు ఎవరు? మనఃకారకుడు చంద్రుడు. ఈ అమ్మాయి మనసు కనుక స్థిరంగా ఉన్నట్లయితే ఇరు కుటుంబాలు బాగుంటాయ్యా. కుజగ్రహం యొక్క అనుగ్రహం బాగుండాలి, కుజగ్రహం యొక్క అనుగ్రహం బాగుంటే వీళ్ళకి సంతానం బాగుంటుంది అని చెప్పి వంశవృద్ధి అవుతుంది. ఇన్ని రకాల ఆలోచనలు చేసి మన పెద్దవాళ్ళు ఈ విధంగా ఏర్పాటు చేశారు. స్వస్తి.